హలో అండి, crispy pappu chekkalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా 3 కప్పులు బియ్యపిండి, ఒక 1 టేబుల్ స్పూన్ వాము, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చాప్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా బటర్, 4 గంటలు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు, కొద్దిగా సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా గ్యాప్ ఇచ్చి దీంట్లోకి మరుగుతున్న ఆయిల్ని వేసుకొని మళ్ళీ పిండి అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి ముద్దలా చేసుకోవాలి. సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ వేసి ఒక 10 మినిట్స్ ఉంచుదాము. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పూరీ షేప్లో ఒత్తుకోవాలి. ఇప్పుడు తగినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇవి దాంట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, పప్పు చెక్క.